Exhale, bend towards your right side. Inhale, come up. Exhale and bend to the left side. Inhale. మళ్ళీ ఇప్పుడు ఊపిరి వదులుతూ ఎడమ వైపు బెండ్ చేయండి. ఊపిరి తీసుకుంటూ పైకి రండి. ఊపిరి వదులుతూ బెండ్ చేయండి. మీ రెండు చేతులు లాక్ చేసి ఆకాశం వైపు తిరగాలి. ఊపిరి వదులుతూ మాత్రం చేస్తూ ముందుకు రండి. ఊపిరి తీసుకుంటూ రెండు చేతులు ముందు నుంచి పైకి తీసుకెళ్ళండి. ఊపిరి వదులుతూ ముందుకు రండి.
అని తెలియజేసే ఉద్దేశంతో అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితిలో అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రపోజ్ చేసిన తర్వాత అనేక దేశాలు ఒప్పుకొని ఒప్పించి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జూన్ 21 ప్రకటించడం జరిగింది. ఇప్పటికీ ఈ రోజుకి 10 సంవత్సరాలు పూర్తయి 10వది ఇవాళ మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఎల్లలు చెరిగిపోయి, సాంస్కృతికంగా కావచ్చు, భౌగోళికంగా కావచ్చు, ప్రపంచంలో ఎల్లలు అనేటివి చెరిగిపోయి దేశాల దేశాల మధ్య ఉన్నటువంటి వైషమ్యాలు, వైరుధ్యాలు తొలగిపోయి మిత్రత్వము, ప్రేమ ప్రబలుతూ ప్రపంచమంతా ఒకటిగా ఉండేలాగా భారతదేశం గురుస్థానంలో ప్రపంచంలో వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది కనుక, గతంలో కూడా భారతదేశం ప్రపంచానికి గురుస్థానంలో ఉన్నది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా గురుస్థానం ఆక్రమించే పరిస్థితుల్లో ఉన్నది. దానికి ఒక ప్రధానమైనటువంటిది ఆరోగ్యరీత్యా అద్భుతమైనటువంటి ఒక ఔషధంగా యోగాని ట్రీట్ చేయడము. కాబట్టి.